దేవుడు మానవుని సృజించినప్పుడు మానవునికి ఏది అవసరమో ముందుగానే ఏం చేశాడు? సిద్ధపాటు చేశాడా? అలాగే ప్రియులారా, నువ్వు చిన్న పిల్లోడు కావచ్చు, యవనస్తులు కావచ్చు, పెద్దవారు కావచ్చు, అర్థమవుతుందండి? మీకు ఏ సమయంలో ఏమి కావాలో ఏం చేస్తున్నా ఆల్రెడీ ముందుగా సిద్ధపాటు చేసి ఉంచాడు. అదే కాకుండా ఆదాము సృజించిన తర్వాత కూడా ఆయనకి ఏది కావాలో ఆదాము అడక్క ముందు ఏం చేశాడు దేవుడు? సమకూర్చి పెట్టాడు. దీన్నే తండ్రికి పిల్లలకున్న సంబంధం అంటారు. ఎందుకంటే మీరే ఒక తండ్రిగా తల్లిగా ఆలోచించండి, మీ పిల్లల పట్ల ఏ రీతిగా ఆలోచిస్తున్నారో వ్యవహరిస్తున్నారో. దానికంటే ఎక్కువగా మన తండ్రి ఏం చేస్తున్నాడు? ఆయన సర్వశక్తి గల దేవుడు కాబట్టి అడగక ముందు ఏం చేస్తాడు ఆయన? నీకు ఏది అవసరమో అది సమకూర్చే దేవుడు. ఆదామికి ఒక సాటి అయిన సహాయం కావాలని దేవుడు ఏం చేశాడు? ఆయనే ఏం చేశాడు? అవ్వను నిర్ణయించి ఇచ్చాడు. ఆదామును ఒక తోటలో పెట్టాలని ఆయన ఒక తోటను నాటి ఏం చేశాడు? ఆయన అడిగి అడిగి ఇచ్చేవాడు కాదు, నీ ద్వారా అడిగి అడిగిపించుకునేవాడు కాదు ఆయన. అన్నమాట అర్థమవుతుందండి? మీకు కొత్తగా అనిపించవచ్చు. ఎందుకంటే అందరూ ఏం చేస్తారు పాస్టర్లు? అడగండి ఇస్తారు, అడగండి ఇస్తారు, అడుగుడి ఇవ్వబడును, తట్టుడి తీయబడును, వెతకుడి దొరుకును. ఏం వెతకమన్నాడు, ఏం తట్టమన్నాడు అది తెలియదు. అడగమన్నాడు కాబట్టి ఏదో ఒకటి అడిగేయాలి. అర్థమైందండి? ఏది కనబడితే అది అడిగేయడమే కాదండి. వాక్యంలో క్లియర్గా రాయబడి ఉంది మనం ఏది అడగాలో, అర్థమైంది, దేని కొరకు వెతకాలో రాయబడి ఉంది. ఉదాహరణకి పరిశుద్ధాత్మను గురించి అడగమన్నాడు. వీళ్ళు ఎంతమంది పరిశుద్ధాత్మ పొందుకున్నారు అన్య భాషలతో పాటు? కంపల్సరీ అయితే పరిశుద్ధాత్మను అడగండి, నేను నిత్యముగా ఏం చేస్తాను నీకు ఇస్తానన్నాడు. అలాగే వెతకమన్నాడు. దేని వెతకమన్నాడు? నా నీతిని రాజ్యాన్ని వెతకండి అన్నాడు. మరి దాన్ని వదిలిపెట్టేసి మనం ఏదేదో అడుగుతా ఉంటే ప్రియమైన పిల్లారా ఒకసారి ఆలోచించుకోవాలి. కాబట్టి దేవుని వాక్యంలో ఉంది, నువ్వేం అడగాలో దాన్ని అడుగు, దేని వెతకాలో దాన్ని వెతకు, దేని తట్టాలో దాన్ని తట్టడం నేర్చుకోవాలి ప్రియమైన పిల్లారా. కాబట్టి ఈ రకముగా విశ్వాసం ఏంటంటే మనము విశ్వాసం అనడం కంటే కూడా దేవుని కుమారులమైన మనము ఏం చేయాలి? మనము ప్రియులారా దేని గురించి మనము చింతపడడానికి వీలు లేదు. ఈ విషయాన్ని బాగా మనము అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఇంకా చింతపడుతున్నట్టు నువ్వెవరు అంటే ఇంకా కుమారుడివి.
అన్నటువంటి నమ్మకం నీలో లేకపోవడమో, లేకుంటే నీ రక్షణలో ఏదో తేడా ఉండుండాలి. అంటే నువ్వు ఇంకా మారు మనసు పొందనట్టే దాని లెక్క, ఇంకా నూతన జన్మ పొందనట్టే లెక్క. నువ్వు ఇంకా దేవుని ఇంట్లో నేను లేననుకంటే అభద్రతా భావము కలిగిన వాడుగా ఉన్నావు. అర్థమైందండి? దేవుడు మనల్ని అడుక్కునే వాళ్ళుగా చేయలేదు, కానీ కుమారులుగా చేశాడు. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. అందుకే అంటున్నాడు.